అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెంజర్ల గ్రామంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి గుడిని దర్శించడానికి వెళ్తున్నాను. హైదరాబాద్ నుంచి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ద్వారా కొత్తూరు సర్కిల్ దాటిన తర్వాత ఒక అర కిలోమీటర్ తర్వాత ఎడమ వైపుగా ఐదు కిలోమీటర్లు పెడితే అక్కడ ఒక ముఖద్వారం కనిపిస్తుంది. ఆ ముఖద్వారం ఇదే. ఇది పెంజర్ల గ్రామం, రంగారెడ్డి జిల్లా పరిధిలోకి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు చూపించిన విధంగా ఈ ముఖద్వారం గుండా మనం లోపలికి వెళ్ళాలి. ఆ విధంగా లోపలికి వెళ్తే ఒక అర కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మరొక ముఖద్వారం కనపడుతుంది. ఈ ముఖద్వారం గుండానే అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడానికి మనం వెళ్ళాలి. శ్రీ మహావిష్ణువు యొక్క అనంత శయన భంగిమలో ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉంది. ఆదిశేషునిపై శయనిస్తూ నిద్రిస్తూ ఉన్న రూపంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ఈ ఆలయంలో చెన్నకేశవ స్వామి, శ్రీదేవి, భూదేవి మరియు ఆంజనేయ స్వాముల వారి యొక్క ఉపాలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్గం గుండానే మనం లోపలికి అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. సిటీ వాతావరణానికి కాస్త దూరంగా ఉంటుంది కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం నిర్మించబడి ఉంది. సువిశాలంగా రోడ్ల ఏర్పాటు కూడా జరిగింది. ఈ రోడ్లు అంతకుముందు అటవీ ప్రాంతంగా ఉండేదట. ఈ మధ్య కాలంలోనే కొంతమంది భక్తులు, ఆ ఊరి గ్రామ ప్రజలు, కొంతమంది ధనికులు అందరూ కలిసి ఈ ఆలయాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని అక్కడ ఉన్నవారు చెప్పారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ ద్వారం గుండానే మనము స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. రెండు వైపులా పూల మొక్కలను చాలా అందంగా పెంచారు. ఇక్కడ పరిసరాలు కూడా చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. ఒక గుడికి వెళ్ళామన్న సంతృప్తి అయితే మనకు తప్పకుండా కనపడుతుంది. ఈ మార్గం ద్వారానే మనం ఇంకా ముందుకు లోపలికి వెళ్ళాలి. రెండు వైపులా పచ్చని ప్రకృతిలో మనం ప్రయాణం చేస్తున్నట్టుగా మనసుకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. గుడికి వెళ్తున్నామన్న సంతోషం మనకి అక్కడికి వెళ్ళగానే రెండింతలు అవుతుంది. ఎందుకంటే అంతటి ప్రశాంతమైన వాతావరణంలో ఈ గుడి నిర్మాణం అనేది జరిగింది. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ పూర్తిగా అటవీ ప్రాంతంగా ఉన్న కాలంలో అక్కడ పశువులను కాస్తూ ఉండేవారికి ఒక బాలుడి రూపంలో కనిపించి ఆవు పాలు కావాలని అడిగారట. అక్కడ ఉన్నవారు ఆవు పాలు ఇవ్వగానే తాగి కాసేపు పడుకుంటాను, మళ్ళీ నన్ను నిద్ర లేపండి, మీ దగ్గరే ఉంటాను అని ఒక బాలుడి రూపంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు అన్నారట. అక్కడ పడుకున్న తర్వాత కాసేపటికి నిద్ర లేపడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్న బాలుడు కాస్త శిలారూపంలో మారిపోయారట. అక్కడి నుంచి ఇక్కడి వరకు ప్రస్తుత సమయం వరకు అక్కడ పూజలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణమే కాక ఆధ్యాత్మిక భావన కూడా తొణికిసలాడే విధంగా ఇక్కడ వాతావరణం అనేది ఉంది. అక్కడ మీరు చూడొచ్చు, ధనుర్మాసంలో జరిగిన ఉత్సవాలకు సంబంధించిన ఫ్లెక్సీ కూడా మనం చూడొచ్చు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. ఇక్కడ ఉదయం సమయం వేళలు, దర్శన సమయం వేళలు ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు దర్శనం వేళలు ఉంటాయని దేవాలయం వాళ్ళు అక్కడ ఒక బోర్డును ఏర్పాటు చేశారు. ఈ విధంగా చుట్టూ పచ్చగా పచ్చని ప్రకృతిలో పూల మొక్కల మధ్య దేవాలయం నిర్మాణం అద్భుతంగా జరిగింది. ఆ దేవాలయం యొక్క నిర్వహణ కూడా అంతే విధిగా భక్తి భక్తి భావంతో నిర్వహిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మీకు కనపడుతున్న ఆలయమే శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క ఆలయం. ఈ ఆలయం లోపలికి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు మనకు ఈ విధంగా ఆలయం అనేది మనకు కనపడుతుంది. చూసేవారికి చాలా భక్తిభావంతో ఈ పరిసరాలు మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళగానే మైకులో ఓం అనంత పద్మనాభాయ నమః అంటూ ఒక రికార్డు వినపడుతుంది. ఒకసారి మనం అనంత పద్మనాభాయ నమః అనే రికార్డు వినగానే మనసులో ఉన్న ఆలోచనలన్నీ మర్చిపోయి మనం భగవంతుని భక్తితో ఆరాధించే స్థితికి మనం వెళ్ళిపోతాము. అంటే మనిషికి ఉన్న సమస్యలు అన్నీ మర్చిపోయి ఒక గుడికి వచ్చిన భావం అయితే ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అందుకే వీలున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు ఆ పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇది స్వామివారి గుడి ముందు ధ్వజస్తంభం ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా స్వామివారి యొక్క పురాతన గుడి ఈ గుడి పక్కగానే ఉండేది. అది శిథిలావస్థలో ఉండేసరికి అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది కలిసి స్వామివారి ఆలయాన్ని మళ్ళీ పక్కలో ఇక్కడ నిర్మాణం అనేది చేయడం జరిగింది. దేవాలయం యొక్క పరిసరాలు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాయి. దేవాలయానికి వేసిన పెయింట్ కూడా మంచి తెలుపు కలర్లో ఉంది. తెలుపు అనేది ప్రశాంతతకి చిహ్నంగా మనం భావిస్తాము. మరొకసారి చూడండి, ఆ ధ్వజస్తంభం ఏ విధంగా నిటారుగా ఉందో మరొకసారి నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వారి యొక్క కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏవైనా తగాదాలు ఉన్నా, ఇంట్లో గొడవలు ఉన్నా, అట్లాంటి వారెవరైనా ఉంటే స్వామివారిని దర్శించుకొని మనసారా మొక్కుకుంటే అవన్నీ తొలగిపోతాయని ఇక్కడికి వచ్చిన భక్తులతో మాట్లాడినప్పుడు కొంతమంది భక్తులు చెప్పడం జరిగింది. ఈ విధంగా దేవాలయం అనేది ఒకసారి మీరు చూడండి, చాలా సుందరంగా దేవాలయ నిర్మాణం అయితే జరిగింది. కానీ ఈ దేవాలయం నిర్మాణం చేయడానికి ఎంతోమంది కృషి చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఒక భక్తుడిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇంతటి మంచి దేవాలయాన్ని నిర్మించడం అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. అందుకే వారి యొక్క శ్రమకు మనము తప్పకుండా ధన్యవాదాలు తెలియజేయాల్సిందే. ప్రతి భక్తుడు ఈ ఆలయాన్ని వీలైనంత తొందరలో దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ దేవాలయానికి వెళ్ళిన వెంటనే మనకు ఒక భక్తి భావంతో పాటు మనసులో ఒక రకమైన ప్రకంపన అనేది మొదలవుతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళగానే ఒక ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఓం అనంత పద్మనాభాయ నమః అంటూ ఆ మైక్లో రికార్డు మోగుతూనే ఉంటుంది. అది వినగానే మనసు పులకించిపోయింది. అందుకే చాలామంది ఇక్కడ దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. పట్ మనం పట్టణాల్లో ఉండే వాళ్ళు ఎక్కువ మంది దర్శించుకోవడానికి వస్తున్నారు. ఎందుకంటే ఈ వాతావరణం అనేది వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేస్తుంది కాబట్టి హైదరాబాద్ నుంచి మహా అంటే ఒక నలభై ఐదు యాభై నిమిషాల్లో మనం ఈ గుడికి చేరుకోవచ్చు.
ఈ గుడికి సంబంధించిన వివరాలు, రూట్ మ్యాప్లు అన్నీ మనకు ఇంటర్నెట్లో సులభంగా లభిస్తాయి. ఎందుకంటే అన్నీ దేవాలయం వారు అప్లోడ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ కనపడుతున్న సింధూరపు కలర్లో కనపడుతున్న ఆ దేవాలయంలోనే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట అనేది జరిగింది. ఇప్పుడు దేవాలయం లోపల శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క కోవెల మనం ఎదురుగా చూస్తున్నాము. ఎందుకంటే గర్భగుడిలో ఉన్న స్వామివారి యొక్క రూపాన్ని మనం కళ్ళతో చూడాలి కానీ కెమెరాతో రికార్డు చేయొద్దు అన్న ఉద్దేశంతో నేను మరీ దగ్గరగా వెళ్ళలేదు. అయితే ముందుగానే స్వామివారిని నేను కళ్ళారా దర్శించుకున్నాను కాబట్టి దూరం నుంచి ఈ వీడియో తీసే ప్రయత్నం చేశాను. మీరు తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ ప్రతి శనివారం భక్తులకు అన్నదానం చేస్తూ ఉంటారు దేవాలయం వారు. ఈ కౌంటర్ దగ్గర మనకు తోచినంతగా అన్నదానం కోసం మనకు తోచినంత డబ్బుల రూపేణా మనం ఇక్కడ సమర్పించుకోవచ్చు. ఆ విధంగా మనం ఇచ్చినట్టయితే శనివారం రోజు వచ్చిన భక్తులకు అందరికీ అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు దేవాలయం వారు. ఒకసారి మీరు చూడండి ఎంత అద్భుతంగా ఈ ఆలయం నిర్మాణం జరిగిందో. దాంతోపాటు ఆలయంలో జరిగే నిత్య సేవలకు సంబంధించిన అక్కడ దేవాలయం వారు రాసి ఉంచిన బోర్డును ఒకసారి మీకు వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి అక్కడ రోజువారీ జరిగే పూజల గురించి మనం ఈ బోర్డు ద్వారా చదివి తెలుసుకునే అవకాశం మనకు కలుగుతుంది. ఇక్కడ బోర్డు మీరు చూడొచ్చు, అన్నదాన కార్యక్రమం ప్రతి శనివారం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు అని బోర్డు ఏర్పాటు చేశారు. ఇది వంటశాలకు సంబంధించిన ఆ పక్కలోనే ఉన్న వంట పాత్రలు, వంటశాలకు సంబంధించిన ఆ ప్రదేశాన్ని కూడా ఒకసారి మీకు నేను చూపిస్తున్నాను. అక్కడ అన్నదానం జరగడం చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు అవుతారని నేను భావిస్తున్నాను.